Good morning Chirala.
Good morning Chirala కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు Good Morning Chirala కార్యక్రమంలో ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకుంటే పర్యాటక అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి అంటూ మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం జరిగింది. తలసరి ఆదాయం నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షలకు పెంచడమే లక్ష్యం, ఇది జిల్లా ఆదాయం. అదేవిధంగా ఉద్యాన పంటల సాగుకు ప్రోత్సాహం, ముఖ్యమంత్రి సదస్సులో జిల్లా కలెక్టర్ వెంకట మురళి అంటూ ఒక వార్త రాశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద కసరత్తు చేసే దశలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కలెక్టర్తో ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ మీ జిల్లాలలో అభివృద్ధికి నోచుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏంటి, కావాల్సినటువంటి సహకారం ఏంటి, అదేవిధంగా ఏ ఏ ప్రాజెక్టులను మనం తీసుకోవడానికి అక్కడ అను అనువైనటువంటి వాతావరణం ఉంది అనే దశలో ఒక మంచి కసరత్తు చేసే సమావేశం ఏర్పాటు చేస్తే మన జిల్లా నుంచి కలెక్టర్ గారు కొన్ని అంశాలని అక్కడ లేవనెత్తి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మరి త్వరలో ఇవన్నీ కళలు సాకారం చేయాలని కూడా మనం కోరుకోవాలి. Swarnandhra vision two thousand forty seven ప్రణాళికలో భాగంగా జిల్లాలో తలసరి ఆదాయం రానున్న ఐదేళ్లలో ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు లక్షల నుంచి నాలుగు పాయింట్ ఇరవై నాలుగు లక్షలకు పెంచాలని ఆ లక్ష్యంగా మరి ప్రణాళికలు సిద్ధం చేసే దశలో మరి సమావేశంలో జరిగిందని చెప్పి కలెక్టర్ గారు తెలిపారు. ఈ స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్పై ఆయన చర్చించిన విషయాల్లో దాదాపుగా పర్యాటక రంగానికి చాలా అనువైన ప్రాంతంగా మందాన్ని ఆయన చెప్పారు. దాదాపుగా బీచ్ రోడ్డు నిర్మించాలి, సూర్యలంక నుంచి వాడరే వరకు ఒక రోడ్డు నిర్మాణం చేస్తే అక్కడ రిసార్ట్స్ వెంచర్లు ఎక్కువ డెవలప్ అవుతున్నాయి కాబట్టి ఫైవ్ స్టార్ హోటల్స్ లాంటివి కూడా వాటిని పెట్టే దశలో, ప్రోత్సహించే దశలో చక్కని వాతావరణం ఉంది మనకంటూ ఆయన ఈ ప్రాజెక్టు గురించి చెప్పారు. అంతేకాకుండా రామాపురం పొట్టిసుబ్బాయిపాలెం దాకా, సూర్యలంక నుంచి పొట్టిసుబ్బాయిపాలెం దాకా రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తే ఆ ప్లేస్లో చక్కని రిసార్ట్స్, ఫైవ్ స్టార్ హోటళ్ళు, అదేవిధంగా పర్యాటక రంగాన్ని భారీ స్థాయిలో పెద్ద ఎత్తున ప్రోత్సహించే దశలో ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నట్టుగా కూడా ఆయన చెప్పారు. ఇక ఈ వ్యాపార రంగానికి వస్తే మనకి వాడరేవు హార్బర్ను, అదేవిధంగా నిజాంపట్నం హార్బర్ని కనుక చక్కగా పూర్తి చేస్తే చక్కని ఈ ఫిషింగ్ ఎక్స్పోర్టింగ్ కూడా మన దగ్గర నుంచి భారీగా జరిగి కోట్ల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితులు ఆయన అనలైజ్ చేశాడు. అంతేకాకుండా నిజాంపట్నం హార్బర్ నిర్మాణాన్ని పూర్తి చేసి ఆక్వా రంగంలో ద్వారా వచ్చే ఆదాయాన్ని రెండున్నర కోట్లకు పెంచే దశలో కూడా మరి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టుగా ఆయన చెప్పాడు.
అంతేకాకుండా చీరాల మండలం వాడరేవు, చినగంజాం మండలం మోటుపల్లిలో రెండు ఫిషింగ్ హార్బర్లు కనుక ఏర్పాటు చేసినట్లయితే మరి దాదాపుగా అటు చెన్నై ఎక్స్పోర్టింగ్ మొత్తం మన దీని నుంచే జరుగుతూ వేల మందికి ఉపాధి వచ్చే అవకాశాలు కూడా ఇక్కడ ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఆయన ఈ ప్రణాళిక సిద్ధం చేశారు. అంతేకాకుండా నాయనపల్లి ఏరియాలో ఇరవై ఆరు ఎకరాలు, దాదాపు ఇరవై ఆరు ఎకరాల పైచిలుకు దాంట్లో హ్యాండ్లూమ్ పార్క్ను కూడా ఏర్పాటు చేసే దశలో ఈ ప్రతిపాదనలు సాగినట్టుగా మరి ఆయన చెప్పారు. అంతేకా రానున్న ఐదేళ్లలో రెండు వందల ఎనభై మూడు కిలోమీటర్ల విస్తీర్ణంలో మొక్కలు నాటి పచ్చదనాన్ని పరిశుభ్రతని పెంచే దాంట్లో చక్కని గ్రీనరీని ఏర్పరిచే దాంట్లో దాదాపుగా రెండు వందల ఎనభై మూడు కిలోమీటర్ల మేర మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా ఆయన చేపడుతున్నామన్నట్టు ఈ ప్రణాళికలు చెప్పినట్టు తెలిసింది. దాదాపు పద్దెనిమిది వేల నుండి ఇరవై ఎనిమిది వేల హెక్టార్లకు ఈ ఉద్యానవన పంటలు అంటే పూలు అట్లాగే ఇలాంటి ఉద్యానవన పంటలను సాగు చేసే దశలో కూడా ప్రోత్సాహం అందించున్నట్లుగా ఆయన తెలియజేశారు. బాపట్లో పది కోట్ల రూపాయల విలువతో ఒక బియ్యం క్లస్టర్ను ఏర్పాటు చేసినట్టు ఆయన తెలిపారు. రానున్న ఐదేళ్లలో నూట ఐదు కిలోమీటర్ల రాష్ట్ర రహదారులను మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లతో నాలుగు లైన్లుగా అభివృద్ధి చేసే ప్రణాళిక కూడా సిద్ధం చేశామని చెప్పి ఆయన తెలియజేశారు. రొయ్యలు, చేపలు, పండుగబ్బలు, ఎండు మిరప పండ్లు, కూరగాయలు, శనగలు, అపరాలు క్లస్టర్లు ఏర్పాటు చేస్తామని, అంతేకాకుండా ఇంకా అత్యున్నత ప్రమాణాలతో ఈ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రత్యేక ప్రణాళికలు ఏర్పాటు చేస్తున్నట్టుగా మరి కలెక్టర్ గారు తెలిపారు. ఇవన్నీ కూడా vision Swarnandhra vision nineteen forty seven ప్రణాళిక పరంగా సిద్ధం చేస్తున్నట్టుగా కలెక్టర్ గారు మనకి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ అయితే మన బాపట్ల జిల్లా అత్యంత ఆర్థికంగా బలపడటంతో పాటు విద్యా ఉద్యోగ అవకాశాలతో పాటు పర్యాటక రంగం, వ్యవసాయ రంగం, చేనేత రంగం అన్ని రంగాలని ఇందులో పొందుపరుస్తూ ఏర్పాటు చేసిన ఈ ప్రణాళిక మరి ఇంప్లిమెంట్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇక మరొక వార్తకెళ్తే ఓడల తయారీకి మోటుపల్లి తీరం అనుకూలం అంటూ ఒక వార్త రాశారు. కేంద్ర మంత్రికి రాసిన లేఖలో పేర్కొన్న ఏలూరి చారిత్రక ప్రదేశానికి ప్రాధాన్యత ఇవ్వాలని వినతి. మన పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు మోటుపల్లి ప్రాంతాన్ని ఓడల తయారీ కేంద్రంగా అనువైన ప్రదేశం అంటూ కేంద్ర ప్రభుత్వానికి మంత్రిత్వ శాఖకి ఒక ఉత్తరం రాసినట్టుగా ఈ వార్త రాశారు. దాదాపు మనకి మోటుపల్లి చారిత్రకమైనటువంటి ఎక్స్పోర్టింగ్ కేంద్రం. మనకి ఓడలే ఒకప్పుడు ధనరాశులు వజ్ర వైడూర్యాల కుప్పలు పోసి అమ్మేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి మనకు చరిత్ర చెప్తా ఉంది. కాకతీయ సామ్రాజ్యం రాజులు వాళ్ళ ఎక్స్పోర్టింగ్ బిజినెస్ మొత్తం ఇక్కడి నుంచే మోటుపల్లి రేవునే ఎన్నుకొని చేసినట్టుగా మనకి చరిత్రక ఆనవాళ్ళు కూడా ఉన్నాయి.
అలాంటి మోటుపల్లి కేంద్రాన్ని చక్కగా ఓడల తయారీ కేంద్రానికి పెడితే దాదాపు ఇక్కడ పదివేల మంది నిరుద్యోగులకు ఉపాధితో పాటు చక్కని మనకి తెలంగాణ కానీ ఇటు చెన్నైకి కానీ బెంగళూరుకి కానీ దగ్గరగా ఉండే అనువైనటువంటి ప్రదేశంగా దీన్ని గుర్తించి దీన్ని శాంక్షన్ చేయాలంటూ ఆయన ఇక్కడ ఉన్నటువంటి అనుకూల పరిస్థితులు, చారిత్రక నేపథ్యాన్ని గుర్తు చేస్తూ మరి దాన్ని ఆయన కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపారు. దీనికి దామచర్ల సత్య గారి యొక్క ఇది మారిటైమ్ బోర్డు చైర్మన్ సత్య గారు కూడా పూర్తి సహకారం అందిస్తున్నారంటూ ఈ వార్త రాశారు. నిజమే, మనకి వాన్పిక్ పేరుతో వేల ఎకరాలు అక్కడ పూలింగ్ చేసి ఉన్నాయి ప్రభుత్వ ల్యాండ్. వాన్పిక్ని రద్దు చేసిన తర్వాత ఆ పొలాలన్నీ దాదాపు ముప్పై వేల ఎకరాల పైన అలాగే ఉన్నాయి. ఆల్రెడీ వెయ్యి ఎకరాలు ఒక ప్రాజెక్టుకి సేకరిస్తున్నట్టుగా కూడా కొన్ని వార్తలు మనకు వచ్చినాయి. మరి ఆ ప్లేస్లో ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా బోటు తయారీ కేంద్రాన్ని కనుక పెట్టినట్టయితే వేలాది మందికి ఉపాధితో పాటు చక్కని ఆర్థిక వసతులు పెంపొందించడంతో పాటు పారిశ్రామికంగా కూడా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, ఇక మరొక వార్తకి వెళ్తే చూసుకోకపోతే అంతే సంగతులు అంటూ చీరాల మున్సిపాలిటీకి సంబంధించిన ఒక వార్త రాశారు. చీరాల మున్సిపాలిటీలో బెస్తపాలెంలో అత్యంత వాణిజ్య వ్యాపార కేంద్రం బెస్ చీరాల బెస్తపాలెం అంటే బెస్తపాలెంలో రెడీమేడ్ షాపులు, అదేవిధంగా చాలా అన్ని షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నటువంటి ఏరియా. ఇక్కడ కాలువ మీద ఒక కలవట్టు నిర్మాణం చేశారు మున్సిపాలిటీ వాళ్ళు, కాలువ కనపడకుండా ఉండటం కోసం. అవన్నీ పగిలిపోయి బండ్లు వస్తా పోతా బండ్లు అందరూ ఇరుక్కోవటం సప్లా ఫీల్ అయ్యి, కాబట్టి తక్షణమే మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కాలువ మీద ఉన్నటువంటి దాన్ని బాగు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, రాష్ట్రం నలుమూల నుంచి బట్టలకు వచ్చే వాళ్ళందరూ ఆ ప్రాంతంలోనే తిరుగుతూ ఉంటారు. బైకులు అటే తిరుగుతుంటాయి, ఆటోలు అటే తిరుగుతుంటాయి. కాబట్టి ఇబ్బందికర పరిస్థితి కాబట్టి దాన్ని తక్షణమే బాగు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక మరొక వార్తకి వెళ్తే పాత్రికేయుడిపై దాడి హేయమైన చర్య అంటూ చీరాల జర్నలిస్టుకు సంబంధించిన ఒక వార్త. మనం చూస్తున్న వార్తల్లో సంచలనం. మోహన్ బాబు గారు రంజిత్ అనేటువంటి టీవీ నైన్ రిపోర్టర్ మీద దాడి చేస్తే మరి అతను హాస్పిటల్ పాలైనటువంటి పరిస్థితి. మరి రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ భారీ స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. మరి మోహన్ బాబు మీద హత్య కేసు నమోదు చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన నిరసనలో భాగంగా చీరాలలో కూడా జర్నలిస్టులు ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో మరి డిఎస్పీ గారికి వినతి పత్రం ఇచ్చారు. అదేవిధంగా పర్చూరులో కూడా జర్నలిస్టులు కంప్లైంట్ చేశారు. కాబట్టి మీ కుటుంబ వివాదాలు కుటుంబ వివాదాలుగా ఉంచుకోండి. జర్నలిస్టులు వచ్చినప్పుడు వాళ్ళకి తగు సమాచారం ఇవ్వండి, లేదా తర్వాత చేద్దామని చెప్పండి. అంతేగాని వాళ్ళని ఆ విధంగా దాడి చేయడం, మీ ఫ్రస్ట్రేషన్ మీకు ఉండొచ్చు, అది దాడి చేసే హత్యా ప్రయత్నం దాకా వెళ్ళకూడదని చెప్పి ఇస్తూ తక్షణమే ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా అధికారులు, ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇది ఈనాడు. ఇక ఆంధ్రజ్యోతి వార్తలకు వెళ్తే కదిలిన చోరీ డొంక అంటూ ఒక వార్త రాశారు. ప్రధానంగా అంతర్రాష్ట్ర గజ దొంగ అరెస్టు, నిందితుడిపై ఇప్పటికే డెబ్బై రెండు కేసులు, ఇటీవలే బాపట్ల సబ్ జైలు నుంచి విడుదల. ఇతను మనం గమనించాం, గత కొద్ది రోజులుగా అద్దంకి, పర్చూరు, మార్టూరు, చీరాల తదితర ప్రాంతాల్లో భారీగా దొంగతనాలు జరగటం. దీని మీద డిఎస్పీ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఎస్పీ గారి ఆధ్వర్యంలో కొంత నైపుణ్యం కలిగినటువంటి, గతంలో చాకచక్యంగా పెద్ద పెద్ద దొంగతనాలను చేజ్ చేసినటువంటి ఒక టీంని ఏర్పాటు చేసి ఒక ప్రత్యేకమైన నిఘాతో దీని మీద ఆపరేషన్ నిర్వహిస్తే ఒక చిన్న దొంగ అనుకో ఒక అతన్ని అరెస్ట్ చేశారు. వాడు చిన్న దొంగే కదా అని చెప్పి అరెస్ట్ చేసి పోలీసు తరహాలో వాడిని విచారిస్తే బిత్తరపోయే నిజాలు బయటకు వచ్చింది. వీడు గోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఊలపల్లి గ్రామానికి చెందిన కస్తూరి అప్పన్న అలియాస్ వీరన్ అంట ఇతని పేరు, దొంగ పేరు. వీడు దాదాపుగా డెబ్బై ఐదు పైన పోలీస్ కేసులు ఉన్నాయంట వీడి మీద, దొంగతనం కేసులు. దాదాపు ఎన్నో సంవత్సరాలు జైలు శిక్షలు అనుభవించాడు, చాలా చోట్ల జిల్లాలో జైలు శిక్షలు అనుభవించాడు. అయినా వీడి బుద్ధి మారల. వీడు ఇటీవల మన చీరాల ప్రాంతంలో చిల్లర దొంగతనాలు, ఇట్లా దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్లో పడుకోవటం, ఆ చుట్టుపక్కల ఉన్న ఏదో ఒక ఇంట్లో అర్ధరాత్రి నిఘా వేసి పట్టుకొని దొంగతనం చేసి రైలు ఎక్కి పారిపోతూ ఉంటారు. చాలా పెద్ద పెద్ద దొంగతనాలు బయటకు వచ్చినాయంట వీటి వల్ల. వీటిని విచారిస్తే వీడిని మన చీరాల పోలీసు చాకచక్యంగా పట్టుకొని మరి నిన్న అరెస్ట్ చూపించారు. దాదాపుగా ఏడు చివర్ల బంగారం, ఇంకా కొంత వెండి, కొంత నగదు వీడి దగ్గర నుంచి వీళ్ళు రికవరీ చేశారు. ప్లస్ రీసెంట్గానే బాపట్ల సబ్ జైలు నుంచి రిలీజ్ అయ్యి వెంటనే దొంగతనం చేస్తూ దొరికాడు. కాబట్టి దొంగతనాలుని కన్ఫ్యూజ్ చేస్తూ వరుస దొంగతనాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద దొంగని పట్టుకోవటం నిజంగా పోలీస్ శాఖకి అభినందనలు. ఆంధ్రజ్యోతిలో మరొక వార్తకి వెళ్తే మూడు ఇసుక ట్రాక్టర్లు పట్టివేత అంటూ ఒక వార్త రాశారు. వేటపాలెంలో రెండు వందల పదహారు జాతీయ రహదారి మీద బచ్చులవారిపాలెం ప్రాంతంలో అక్రమంగా ఇసుక తరలిస్తున్నటువంటి మూడు ట్రాక్టర్లని మన ఎంఆర్ఓ పార్వతి గారు సీజ్ చేసి వాళ్ళకి పెనాల్టీ వేశారు. చక్కగా ఇసుక వ్యాపారం చేసుకుంటున్నారు, అక్రమంగా చేయాల్సిన పనే ఉంది. ప్రభుత్వం ఉచిత ఇసుక అంటా ఉంది. ఈ ఉచిత ఇసుక అనే దాన్ని గండి కొట్టే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి ఇసుక స్మగ్లింగ్ మీద మరి అధికారులు ఎప్పటికప్పుడు ఫైన్లు వేస్తున్నా కానీ వీళ్ళ తీరు మారదు. కాబట్టి దీని మీద ప్రత్యేకమైన డ్రైవ్ ఏదైనా పెట్టాలేమో ఆలోచన చేయాలి. మరి అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే సకాలంలో రుణాలు చెల్లించాలి అంటూ ఇంకోళ్ళు డ్వాక్రాలకు సంబంధించినటువంటి ఒక వార్త.
ఇంకోళ్ళు డ్వాక్రా రుణాలు తీసుకున్నటువంటి మహిళలు వెంటనే చెల్లించాలని శ్రీనిధి జిఎం నాగబాబు గారు ఈ ప్రకటన జారీ చేశారు. కొత్తగా దాదాపుగా నాలుగు నాలుగున్నర కోట్ల రూపాయలు లోన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయట డబ్బులు. చాలామంది బాకీలు ఉండటం వల్ల అవి ఇవ్వడానికి ఆటంకంగా ఉంది. తక్షణమే మీ బాకీలన్నీ క్లియర్ చేసినట్టయితే వెంటనే మీకు రుణాలు ఇవ్వడానికి నాలుగున్నర కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయంటూ మరి అధికారి ప్రకటన ఇచ్చారు. కాబట్టి డ్వాక్రా మహిళలు చక్కగా ఆర్థిక స్వావలంబన పొందేటువంటి గొప్ప దశలో ఈ డ్వాక్రా వ్యవస్థ ఉంది కాబట్టి తక్షణమే మీ రుణాలని క్లియర్ చేసుకొని కొత్తగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న రుణాలను పొంది మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకుంటారని తెలియజేసుకుంటూ, ఇక మరొక వార్తకైతే తోటవారిపాలెంలో దెబ్బతిన్న మొక్కజొన్న అంటూ ఒక వార్త రాశారు. తోటవారిపాలెం చీరాల మండలం తోటవారిపాలెం గ్రామంలో మొక్కజొన్న దెబ్బతింది. ఎరువుల దుకాణ యజమానిపై రైతుల మధ్య వాదన విచారణ చేపట్టిన అధికారులు. తోటవారిపాలెంలో రైతులు ఏం చేశారంటే ఒక నాలుగున్నర ఎకరం మొక్కజొన్న నాటారు. మొక్కజొన్న నాటిన తర్వాత మనకి సమీపంలో ఉన్నటువంటి ఒక పురుగు మందుల దుకాణంలో మొక్కజొన్నకి ఎరువు తీసుకెళ్ళి వేశారు. ఎరువు తీసుకెళ్ళి వేస్తే ఆ పంటంతా కొద్ది రోజులకి నాశనం అయిపోయింది. తోటవారిపాలెంలో గుమ్మడి రత్నం అదేవిధంగా మరొక ఇద్దరు రైతులు కలిసి నాలుగున్నర ఎకరం మొక్కజొన్న వేశారు. ఈ మొక్కజొన్నకి ఆ ఎరువు కోసం స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి ఒక ఎరువుల దుకాణంలో ఎరువు తీసుకొచ్చి వేశారు. వేసిన తర్వాత ఒక కొద్ది రోజులకి ఆ పంటంతా నాశనం అయిపోయింది. ఏం జరిగిందని విస్తుపోతూ మరి పురుగు మందు వాడటం వల్ల ఇది జరిగిందని చెప్పి అధికారులకి ఫిర్యాదు చేశారు. ఎంఆర్ఓ గారు అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇద్దరు కలిసి దాని మీద విచారణ చేపడితే మమ్మల్ని మినుపు పంటకు మందు అడిగారు, మేము అది ఇచ్చామని చెప్పి వ్యవసాయ ఎరువులు అమ్మే దుకాణం అతను అంటున్నాడు. కాదు, మేము మొక్కజొన్నకే మందు అడిగాం, అతను రాంగ్గా ఇచ్చి మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టారని అంటున్నారు. దీని అధికారులు విచారణ చేపట్టారు ఎంఆర్ఓ ఆధ్వర్యంలో. మరి పురుగు మందుల దుకాణం అతనిది నిజమా, రైతులది నిజమా అంటూ విచారణ చేసి నిగ్గు తేల్చి చేయాలి. మరి ఇదే విధంగా పురుగు మందుల దుకాణదారులు కూడా రాతపూర్వకంగా ఏం కావాలో రాయించుకొని వాళ్ళకి ఇస్తే ఇలాంటివి జరగకుండా ఉంటాయి. మరి ఆ రైతు కూడా ఇబ్బంది పడ్డాడు కాబట్టి అతనికి న్యాయం చేసే దశలో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొక వార్తకి వెళ్తే రైలు నుండి జారిపడిన సాఫ్ట్వేర్ ఉద్యోగి అంటే ఒక వార్త రాశారు. ఇది బల్లికురవ మండలం కొమ్మినేనిపాలెం గ్రామానికి చెందినటువంటి చింతల శ్రీకాంత్ అనే అబ్బాయి, ముప్పై సంవత్సరాలు. ఈ అబ్బాయి బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు. చేస్తూ నిన్ననే ఇంటికి వచ్చి ఇంటి దగ్గర నుంచి తిరుపతి వెళ్తూ తిరుపతి తిరుపతి మీదుగా బెంగళూరు వెళ్ళటం కోసం తిరుపతి వెళ్తూ నెల్లూరు దగ్గర రైలు నుంచి జారిపడి చనిపోయినట్టుగా ఒక వార్త రాశారు. చూడండి, స్టైల్గా వాకిట్లో కూర్చుంటారు, స్టైల్గా వాకిట్లో నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఆ ట్రైన్ వాకిట్లో కూర్చొని నిద్రపోతుంటారు. కాబట్టి ఇలాంటివన్నీ ఈ ప్రమాదాలకి దారులు తీస్తుంటాయి. మరి కన్న తల్లిదండ్రులు చెట్టు అంత ఎదిగి సాఫ్ట్వేర్ ఉద్యోగం పొందిన ఈ అబ్బాయి మరి అర్ధాంతరంగా రైలు కింద పడి చనిపోతే ఆ తల్లిదండ్రుల గర్భ శోకం ఎవరు తీరుస్తారు? కాబట్టి ట్రైన్లో ఎక్కి సీట్లలో కూర్చోవటం మంచి పద్ధతి. ఆ గడపలో నిలబడి మాట్లాడటాలు, ఫోన్లు మాట్లాడుకోవటాలు, ఫోన్ ఆ ట్రైన్ ఆగంగానే కింద దిగి ఫోన్ మాట్లాడుతూ పరిగెత్తుకుంటూ ఎక్కటాలు, ఇవన్నీ కూడా ఇలాంటి దారుణాలకి దారితీస్తాయి. కాబట్టి దయచేసి రైల్వే ఎక్కేటప్పుడు, రైలు ప్రయాణం అప్పుడు జాగ్రత్తలు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక సాక్షి పేపర్ తీసుకుంటే అన్నదాత దుఃఖీభావ అంటూ ఒక బ్యానర్ ఐటమ్ ఒకటి రాశారు. శాపంగా మారిన కూటమి పాలన, నమ్మించి నట్టేట ముంచిన ముఖ్యమంత్రి చంద్రబాబు, సంక్షోభంలో సాగు అంటూ ఒక వార్త రాశారు. అన్నదాత సుఖీభవ ఎక్కడుంది? అదేవిధంగా రాయితీ విత్తనాలు, ఎరువులు లేవు, పండించిన ధాన్యాన్ని సరైన రేట్లో కొనే ప్రభుత్వమే లేదు, గిట్టుబాటు ధర లభించక రైతుల ఆక్రందన, కర్షకుల అండగా వైఎస్ఆర్సీపీ, నేడు బాపట్ల కలెక్టరేట్ వద్ద నిరసన అంటూ ఈ వార్త రాశారు. సాక్షి పేపర్లో వచ్చిన ఈ వార్త ప్రభుత్వం మీద కత్తిగట్టున్నట్టుగా అనిపించినా కొంత ఇందులో నిజం ఉంది. రైతులకి అన్నదాత సుఖీభవ అని చెప్పి ఇరవై వేలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అవి ఇవ్వక ఈ వ్యవసాయదారులు సేద్యం కోసం అప్పులు తీసుకొని కొంత వ్యవసాయాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఆ ప్రకటన ఇవ్వకుండా ఉంటే అడిగే వాళ్ళు లేరుగా. అదేవిధంగా ఇంకొక దీనికి వెళ్తే ధాన్యం కొనుగోలు, ధాన్యం కొనుగోలులో కూడా అవకతవకలు ఉన్నాయి. ప్రభుత్వం తేమ ఉంది అనే దీంతో తక్కువ శాతం కొంటూ మిగతా ఎక్కువ పంట రైతుల దగ్గర ఉండిపోయి దళారులకి తక్కువ అమ్ముకునే పరిస్థితులు వచ్చినాయి. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా దీనికి ఆటంకంగా ఉంటాయి. అదేవిధంగా కొంతమంది మొక్కజొన్న లాంటి విత్తనాలకు వెళ్తే విత్తనాలు దళారులు అమ్మే రేటు కంటే ప్రభుత్వం దగ్గర ఎక్కువ రేటు ఉంది. దీనివల్ల ఎకరానికి చాలా ఇబ్బంది అని కూడా మరి రైతులు చెప్తా ఉన్నారు. ఇలాంటి చాలా పరిస్థితులు రైతులు వీటికి తగ్గట్టు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా వాతావరణం, ఓ పక్క తీవ్ర వర్షాలు, దాంతో వరి కోతకి వచ్చినట్టు పంటలు పాడైపోయిన పరిస్థితులు, వీటన్నిటి దృష్ట్యా రైతులు సమస్యలు ఉన్నాడన్న మాట మాత్రం వాస్తవం. కాబట్టి తక్షణమే ప్రతిపక్షాలకి చెప్పాయి కాబట్టి అనుకోకుండా వాస్తవాలు గుర్తించి రైతులకి కొంతమేరకు సాయం చేసే దిశలో ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక మరొక వార్తకి వెళ్తే ఇది మన వేటపాలెనికి సంబంధించింది. ఖాళీ స్థలాలు రోగాలకు నిలయాలంటూ ఒక వార్త రాశారు. చిట్టడవిని తలపిస్తున్న ఖాళీ స్థలాలు, విషపురుగులు సర్పాలకు ఆవాసాలుగా మారిన వైనం, విజృంభిస్తున్న దోమలు, రాత్రిపూట వెళ్ళాలంటే భయపడుతున్న మహిళలు. అంటే ఇవి ఇళ్ల మధ్యలో ఖాళీ ప్లాట్లు ఉంటాయి.
ఈ ఖాళీ ప్లాట్లలో అటు వదిలేసి ఉంటే అవి అడవి పెరిగి చిల్ల చెట్లు, తుమ్మ చెట్లు పెరిగి పురుగులు పాములకి నిలవలుగా మారుతున్నాయి అంటూ ఈ వార్త. ఇది నిజంగానే చాలా ప్రాక్టికల్ ప్రాబ్లం. ఇళ్ల మధ్యలో ఖాళీ స్థలాల్లో చెట్లు పెరుగుతూ ఉంటాయి, అవి వదిలేస్తారు ఇల్లు. ఆ చుట్టుపక్కల అందరూ నివాసితులు ఉంటారు. వాటిలో చెట్లు, చిల్ల చెట్లు పెరిగి పురుగు పుట్ర పాములు ఏర్పడి మరి ప్రమాదాలకి సంచరించే పరిస్థితులు. అదేవిధంగా అటు మధ్యగా కరెంటు కూడా లేని పరిస్థితి, కరెంటు లేని పరిస్థితుల్లో అటు ఎవరైనా మహిళలు వెళ్ళాలన్నా కూడా రాత్రి రాత్రిపూట ఇబ్బంది పరిస్థితి. ఇన్ని పరిస్థితుల మధ్య ఈ దీని మీద చర్యలు ఎవరు తీసుకోవాలంటే అవన్నీ ప్రైవేటు స్థలాలు. ఇక్కడ మనకి సచివాలయానికి వెళ్ళే రోడ్డు పక్కన అటు ఇటు చెట్లు భయంకరంగా పెరుగున్న ఫోటో ఒకటి. అదేవిధంగా రైతు సేవా కేంద్రం, హెల్త్ సెంటర్ల మధ్య ఖాళీ స్థలాల్లో చిల్ల చెట్లు పెరిగినటువంటి ఫోటోలతో ఈ వార్త రాశారు. నిజంగానే ఇళ్ల మధ్యలో ఖాళీ స్థలాలు, సొంత ప్రైవేటు స్థలాలు ఉంటే వాటిని తక్షణమే బాగు చేయించుకునే దశలో మరి గ్రామ స్థాయి అధికారులు చర్యలు తీసుకోవాలి. లేదా మనం ప్రభుత్వ స్థలాలు అయితే ప్రభుత్వమే బాగు చేయించే దశలో మరి నిర్ణయాలు తీసుకోవాలి. దానికి సంబంధించిన నోటీసులు జారీ చేసి ప్రైవేటు స్థలాల్లో పెరిగిన చిల్ల చెట్లని శుభ్రం చేసినట్లయితే ఆ ఏరియాలో పాములు, పుట్ర, పురుగు రాకుండా, అదేవిధంగా వర్షాలు పడ్డప్పుడు దోమలు లాంటివి రాకుండా చక్కగా మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుందని చెప్పి తెలియజేసే వార్త. చాలా చిన్న ప్రాబ్లమే, కానీ ఇది చాలా పెద్ద సమస్య. కాబట్టి అధికారులు దీని మీద దృష్టి పెట్టాలని తెలియజేసుకుంటూ మరొక వార్తకి వెళ్తే విద్యుత్ అధికారుల ఆకస్మిక తనిఖీలు అంటూ ఒక వార్త రాశారు. నిన్న మార్టూరు ఏరియాలో ఈ విద్యుత్ విజిలెన్స్ వాళ్ళందరూ దాడులు చేసి దాదాపుగా ముప్పై బృందాలుగా ఏర్పడి అరవై మూడు కేసులు కట్టారు. అక్రమంగా విద్యుత్ వాడికి వాడేవాళ్ళు. చిన్న పేదవాడు ఎవరన్నా రెండు రోజులు లేటుగా కడితే కరెంటు కట్ చేస్తారు. అలాంటి దశలో ఇట్లాంటి పెద్ద పెద్ద అక్రమాలు జరుగుతున్నటువంటి వాళ్ళ మీద విద్యుత్ విజిలెన్స్ అధికారులు దృష్టి పెట్టడం ఒకంత అభినందనీయం. దాదాపుగా మూడు మూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు నిన్న పెనాల్టీలు కూడా విధించినట్టుగా చెబుతున్నారు. కాబట్టి విద్యుత్ అక్రమానికి పాల్పడే పరిస్థితులు లేవు. నిజంగా కట్టలేము అనుకుంటే ఆ సూర్యఘర్ లాంటి సోలార్ సంబంధించిన యూనిట్లు వచ్చినాయి, వాటి సైడ్ అయినా ఉపయోగించుకోండి, కానీ అక్రమానికి పాల్పడి మరి ముద్దాయిలుగా కావద్దని చెప్పి తెలియజేసుకుంటూ ఇక మరొక వార్తకి వెళ్తే చీరాలలో విధులు నిర్వహించిన న్యాయవాదులు అంటూ ఒక వార్త రాశారు. నిన్న న్యాయవాదులందరూ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలు న్యాయవాద వృత్తికి భంగం వాటిల్లే విధంగా ఉన్నాయంటూ నిన్న వాళ్ళు రోడ్డు ఎక్కిన పరిస్థితి. చీరాల న్యాయవాదులు విధులు బహిష్కరించి నిన్న నిరసన తెలిపారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ గంజాయి కేసులకు సంబంధించిన గతంలో రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కోర్టులు ఉండేవి ఈ గంజాయికి సంబంధించినటువంటి కేసుల్లో. వాటిని ప్రస్తుతం ప్రభుత్వం రాష్ట్రంలో కేవలం నాలుగు చోట్ల మాత్రమే ఈ కోర్టులు పెట్టింది. ఈ మిగతా ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఈ గంజాయి కేసులు తీసుకోరు. దీనివల్ల అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి న్యాయవాదులకి మరి వృత్తి ఇబ్బంది జరుగుతుంది, ప్రభుత్వం దృష్టి పెట్టాలంటూ నిరసనలో భాగంగా తెలియజేశారు. మరి ప్రభుత్వం అన్ని కోర్టుల్లో ఈ గంజాయి కేసులు కాకుండా నాలుగు ప్రత్యేక కోర్టులు ఎందుకు పెట్టిందో ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. అదేవిధంగా దీనివల్ల ఈ న్యాయవాదులకు ఏ విధంగా వృత్తికి భంగం కలుగుతుందో కూడా న్యాయవాదులు తెలియజేసే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి దీన్ని ప్రభుత్వం ఆలోచించాలి. అంతేకాకుండా ఆ న్యాయవాదులకు మరొక ఇబ్బంది గురించి కూడా ఈ సందర్భంలో చెప్పారు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కొత్తగా సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్ పేరిట ఐదు వకాలతులు లేదా ఐదు మెమో ఆఫ్ అపీరెన్స్లు వేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించిన నకలు సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేస్తూ ఐదు వందల రూపాయలు చలానా చేయాలంటూ కొత్తగా ఒక సిస్టమ్ పెట్టింది. దాన్ని కూడా వీళ్ళు వ్యతిరేకిస్తూ ఈ బాయ్కాట్ చేసినట్టుగా న్యాయవాదులు మరి రోడ్డెక్కారు. కాబట్టి వీళ్ళ యొక్క సమస్యని ప్రభుత్వం దృష్టిలో తీసుకొని మరి ఆ మేరకు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక మరొక వార్తకి వెళ్తే ప్రమాదాలకు నెలవు వంతెనలు అంటూ ఒక వార్త రాశారు. ఇది చీరాల స్వర్ణకి సంబంధించిన మధ్య రోడ్డు మధ్యలో ఉన్నటువంటి సప్టా గురించి. ప్రమాదంగా మారిన కొమ్మమూరు కాలువపై వంతెన, ప్రమాదాలు జరుగుతున్న చోద్యం చూస్తున్న అధికారులు. ఇది కొమ్మూరు కాలువ మీద స్వర్ణం నుంచి చీరాల వచ్చే దండుబాటు రోడ్లో కొమ్మూరు కాలువ మీద ఒక ఇరవై అడుగుల హైట్లో ఒక పెద్ద వంతెన కట్టారు. ఆ వంతెనకు అటు ఇటు పూడికలు లేవు. అప్రోచ్ లేవటం వల్ల వెళ్ళినటువంటి బండ్లు అదుపు తప్పి కింద పడిపోతా గాయాల పాలవుతున్న పరిస్థితి. చాలా పెద్ద ఇబ్బంది ఇది. కాబట్టి తక్షణమే దానికి సంబంధించినటువంటి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఈ ప్రమాదాలు తప్పితే అధికారులు తక్షణమే నిర్ణయం తీసుకోవాలి. ఇది ఈనాటి Good Morning Chirala కార్యక్రమం. రేపటి Good Morning Chirala కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.
Good morning Chirala.
Good morning Chirala. Chirala, Parchur, Addanki తదితర ప్రాంతాలలో ఏం జరుగుతుంది, ఏ న్యూస్ పేపర్లో ఏమి ప్రచురించారు, ఎక్కడెక్కడ ఈరోజు ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ న్యూస్ పేపర్ దేనికి ప్రయారిటీ ఇచ్చింది తదితర అంశాలను ప్రతిరోజు మీ దృష్టికి తీసుకొచ్చే ఏకైక కార్యక్రమం Good Morning Chirala. మీ అభిమాన ఎస్విసిలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు మీకోసం.
Good morning Chirala.